హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends చూస్తే ప్రజెంట్ మనము చిన్న డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. అడ్రస్ మనము అంతా ఒకసారి అన్నతో కలిసి మాట్లాడదాం. ఇక్కడైతే కంటిన్యూగా వీళ్ళ దగ్గర సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు పాల ఆవులు కానీ సూడావులు కానీ అమ్మకానికి అయితే ఉన్నాయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఆవులు ధరలు, పాలు, దాని డీటెయిల్స్ అన్నీ కనుక్కుందాం. సో ఎవరైనా ఆసక్తిగా ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు అన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో ప్రజెంట్ ఇక్కడ డైరీ ఫామ్ పేరు ఫస్ట్ చిన్న డైరీ ఫామ్.
ఆయన చిన్న dairy farm,
అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న.
Madanapalle road, Bharat petrol bunk opposite సందు.
Madanapalle road, Madanapalle road, Bharat petrol bunk ఆపోజిట్గా, punganuru, చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, చిన్న డైరీ ఫామ్ అనమాట. సో మీ దగ్గర ఎప్పుడు ఉంటాయి ఆవులు?
ఎప్పుడు ఉంటాయి, మూడు వందల అరవై సూటివే ఉంటాయి, ఈనవే ఉంటాయి.
సూడావులు ఉంటాయా, పాల ఆవులు ఉంటాయా? పా సూడావులు ఉంటాయి, పాల ఆవులు ఉంటాయి. సో ఏ జాతులు ఉంటాయన్న మీ దగ్గర ఎక్కువగా?
జెర్సీ, హెచ్ఎఫ్ క్రాసు, హోలిస్టను ఉంటాయి.
ఓకే, జెర్సీ, హెచ్ఎఫ్, హోలిస్టన్ అన్ని రకాల ఆవులు అయితే ఉంటాయి.
గిరి కూడా ఉంటాయి, గిరి కూడా ఉంటాయి.
గిరి ఆవులు కూడా ఉంటాయి, గిరి కానీ గిరి క్రాస్ కానీ ఆవులు కానీ ఉంటాయి. ధరలు ఏ ధరల నుంచి ఉంటాయన్నా?
నా మన స్టార్టింగ్ అరవై వేలు ఉంటుంది,
అరవై వేల నుంచి, అరవై వేల నుంచి ఒక లక్ష ఇరవై వేలకి.
ఒక లక్ష ఇరవై వేలు వరకు కూడా.
ఫ్రెండ్స్ చూస్తే అన్న దగ్గర కంటిన్యూగా సంవత్సరం అంతా పాలావులు ఉంటాయండి అమ్మకానికి. యాభై అరవై వేలతో స్టార్ట్ అయితే లక్ష పది లక్ష ఇరవై వేల వరకు అయితే మీ పాలు కెపాసిటీని బట్టి మీ బడ్జెట్లో పాలావులు అనేది దొరుకుతాయి అనమాట. సో ఇంకా ఆవు జాతులు చూసుకుంటే హెచ్ఎఫ్ కానీ, జెర్సీ కానీ, హోలిస్టర్ కానీ, గిర్ క్రాస్ గిర్ కానీ ఈ అన్ని సంబంధించిన పాలావులు, సూడావులు అన్నీ అయితే ఉంటాయి. సో ఇక్కడ ప్రజెంట్ మనకి ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్నా?
ప్రజెంట్ ఇప్పుడు పన్నెండు ఆవులు ఉన్నాయి.
పన్నెండు ఆవులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచి సైజులో ఉండే, పెద్ద సైజులో ఉండే ఆవులు ఉంటున్నాయి. ఇవి హెచ్ఎఫ్ లైవ్, ఇవినా?
అవునన్న, హెచ్ఎఫ్ క్రాస్లు.
ఇవి
ఇది హోలిస్టను, హోలిస్టన్ జెర్సీ.
హోలిస్టన్ జెర్సీ. సో మనం ఇక్కడి నుంచి చూద్దాం అన్న ఫస్ట్.
సరే అన్న,
ఓకే ఫ్రెండ్స్ చూస్తే అన్న దగ్గర కంటిన్యూగా ఉంటాయి. సో తక్కువ ధరలు అంటే యాభై అరవై వేలతో స్టార్ట్ అయితే లక్ష పది లక్ష ఇరవై వేలకి అయితే ఉంటాయంట. సో ప్రజెంట్ దీన్ని చూద్దాం. ఇది ఇది ఏదైనా హోలిస్టనా? ఇది హోలిస్టన్ ఎన్నో అవుతావనా?
హోలిస్టన్ హోలిస్టన్ హోలిస్టన్
ఇది మూడో అవుతావు.
మూడో ఈతన
సో ఇప్పుడు సూటావా పాలావా?
సూటిదన్న, ఒక వారం లోపు.
సూటిది. ఎన్ని రోజులు ఎంతుంది? వారం రోజుల లోపల. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది వచ్చి హోలిస్టన్ ఆవండి. సో వారం రోజుల్లో ఈంతుంది అంటున్నాడు. సూట్ అవ్వు. సెకండ్ లాక్టేషన్ చెప్తానండి. సో మనకు పొద్దు కానీ పొద్దుకు నరాలు కానీ చూసుకోవచ్చు. పొద్దుగా అయితే లూజ్ ఇంకా ఉంది. సో ఇంకా దీని పాల కెపాసిటీ ఇంత ఎంత రావచ్చు అన్న?
నా పూటకు ఎనిమిది లీటర్లు, తొమ్మిది లీటర్లు.
ఎనిమిది లీటర్లు పూటకి ఎనిమిది తొమ్మిది. ఫ్రెండ్స్ చూస్తే పూటకి ఎనిమిది తొమ్మిది చెప్తానండి. సో మనము తొమ్మిది రెండు పద్దెనిమిది లీటర్ కూడా అనుకోవచ్చు. మీ ఫీడింగ్ని బట్టి ఒక లీటర్ తగ్గచ్చు, పెరగచ్చు. ఇప్పుడు ఇక్కడ మనకు తొమ్మిది లీటర్ అంటాడు. ఇంకా పల్లెల్లో మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు ఒకవేళ ఆడిపోతే ఎన్నో ఎంత తగ్గచ్చు ఒకవేళ మెయింటెనెన్స్?
పల్లెల్లో మెయింటెనెన్స్ ఇంకా ఎక్కువ ఉంటుంది, మన దగ్గర తక్కువ ఉంటుంది.
అవును, ఓకే.
పచ్చిగడ్డి ఉండదు మన దగ్గర, వరిగడ్డే ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ ఏమేమి వాడతారు ఫీడింగ్ దీంట్లోకి మీరు?
ఇక్కడ మామూలు ఫీడు, బూస, పొట్టు, గడ్డి వరిగడ్డి.
ఫీడు, బూస, గడ్డి, గడ్డికి వస్తే వరిగడ్డి మా ఓకే.
పల్లెల్లో అయితే పచ్చిగడ్డి ఉంటుంది, మాదేం పచ్చిగడ్డి ఏముండదు, ఏదో కొద్దిగా వేస్తాం తెచ్చినప్పుడు.
పచ్చిగడ్డి మీరు ఏమయ్యారు ఇప్పుడు? కా ఇప్పుడు అయితే వాళ్ళకి పల్లీలలో పెరిగితే ఇంకా పెరగచ్చు అంటారు, వాళ్ళ మెయింటెనెన్స్ ఇంకా ఒక లీటర్ పెరగచ్చు.
పెరగచ్చు, ఇంకా ఒక లీటర్ పెరుగుతుంది.
సో అదే అండి. సో పద్దెనిమిది లీటర్ పంతొమ్మిది లీటర్ చెప్తుంటే సో ఒక లీటర్ పెరగచ్చు తగ్గచ్చు, మీ మెయింటెనెన్స్ బట్టి ఒక లీటర్ పెరిగే అవకాశం కూడా అయితే ఉంటుందని చెప్తాను అనమాట. సో ఏ గడ్డినే వేయచ్చు పల్లెలో, పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి అయినా తింటాయి, ఏదైనా తింటాయి.
ఏ గడ్డ అయినా వేయచ్చు, పచ్చిగడ్డి వేయచ్చు, ఏదైనా వేయచ్చు, ఏదైనా తింటే.
ఓకే, దీని ధర అని చెప్పారన్నా?
అరవై ఐదు వేలు
అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అని చెప్తానండి. అరవై అంజాయి రూపాయలు, అరవై ఐదు వేల రూపాయలు అని దీని అయితే చెప్పడం ఉంది, కానీ తగ్గింపు ధరలు అనేవి ఉంటాయన్నా. ఎంతవరకు తగ్గచ్చు అన్న మన దగ్గర?
అంతే, ఒక ఐదు ఆరు వేలు తగ్గు
ఒక ఐదు ఆరు వేల కాడికి ఏ ఆవునైనా కూడా ఐదు వేల నుంచి పదివేల వరకు బార్గింగ్ ఉంటుందా?
అంతే అంతే ఉంటుంది.
చేయొచ్చునా?
చేయొచ్చు చేయొచ్చు, ఆవును బట్టి అంతే, ఆవును బట్టి ఒక ఐదు ఆరు వేలు డిఫరెన్స్ ఉంటుంది.
ఓ పదివేల కాడికి బార్గింగ్ చేసుకోవచ్చు. అంటే ఆవును బట్టి, పెద్ద రూపాయలను బట్టి కొంచెం బార్గింగ్ ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది. ఓకే, దీన్ని అయితే అరవై చెప్తాను.
అరవై ఐదు.
ఫ్రెండ్స్ చూస్తే దీన్ని సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవి కూడా అరేంజ్ అవ్వలేనా?
ఇది ఈనిందా?
ఇది ఈనింది. ఓకే, ఇది ఎన్నో వస్తానన్న పాలు?
ఇది ఈనింది. ఇది ఇప్పుడు పూటకి ఏడు లీటర్లు ఉంది.
ఏడు లీటర్లు ప్రజెంట్ ఉండదు.
ఉండదు.
ఫ్రెండ్స్ చూస్తే పూటకి ఏడు లీటర్లు చెప్తానండి. ఏడు లీటర్ అంటే మనకు రోజు మీద పద్నాలుగు లీటర్లు చెప్తానంటే ఒక లీటర్ ఇటు అటు అయినా కూడా పదమూడు లీటర్లు అనేది మనకు గ్యారంటీగా చెప్తారనమాట. సో ఏ ఆవును చూసుకోవచ్చు. ఇది వచ్చి హోలిస్టన్ క్రాసే కదా.
ఓలిస్టన్ కోడిదూడ ఉంది.
దూడ ఏమన్నా ఉందా ఇప్పుడు? కోడ దూడ, దూడ ఆవు. దీని ధర ఏం చెప్పారన్న?
నా ఇది అరవై రెండు వేలు చెప్పు.
అరవై రెండు, సిక్స్టీ టూ థౌసండ్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అరవై రెండు వేల రూపాయలు దీన్ని చెప్పడం ఉంది, కానీ మీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీరైతే కనుక బార్గింగ్ చేసుకొని వ్యాపారం అని చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు పాలావులకు గ్యారంటీ ఏమన్నా ఉంటుందన్నా?
రెండు రెండు పూటలు కావాలంటే పాలు పిండుకొని చెక్ చేసుకోవచ్చు.
పాలు పిండుకొని చెక్ చేసుకోవచ్చు. రెండు పూట్ల పాలు పిండుకొని చెక్ చేసుకోవచ్చు. సూడావులకైతే ఏమి గ్యారంటీ ఇస్తారన్నా?
రెండు పూటలు మూడు పూటలు కూడా పిండుకోవచ్చు.
సూడావులకైతే ఏమి గ్యారంటీ ఇస్తారు?
సూటావు కూడా పాలు పిండుతుంది, మా అనుభవంతో చెప్తాము.
ఎన్ని వస్తాయని చెప్తారు. దానికి గుడ్ల మైక్ కానీ పొదుగు కానీ గ్యారంటీ ఏమన్నా?
ఒక లీటర్ ఎన్నుకో ముందే చెప్తాం. గుడ్ల మేక గ్యారంటీ ఉంటుంది. పొదుగోపు ఇంకా మీరు చూసుకోవాల్సిందే.
పొదుగాపు అనేది వస్తే వాళ్ళు, పొదుగాపు అనేది పెద్ద ప్రాబ్లం కాదు.
ఇక్కడ మన దగ్గర పిండి చెక్ చేసుకోవచ్చు.
పెద్ద ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మీరు గ్యారంటీ ఇస్తారా?
గుడ్ల మేయ అయితే మేము గ్యారంటీ ఇస్తాం.
గుడ్ల మైక్ గ్యారంటీ ఇస్తారు. సో వాళ్ళైతే నాలుగు రూములు చెక్ చేసుకోవాలి.
నాలుగు రొమ్ములు ఇక్కడ పిండి చెక్ చేసుకోవచ్చు,
ఇక్కడ సూడావుని పాలు నాలుగు రూములు చెక్ చేసుకొని రూములు ఏమైనా ఫెయిల్యూర్ ఉన్నాయా లేదని చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
పిండి చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు.
పాల వాళ్ళు అయితే రెండు పూటలు కాదు మూడు పూటల పిండి చెక్ చేసుకోవచ్చు.
మూడు పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు.
ఓకే, దీని అయితే సిక్స్టీ టూ చెప్పారండి. సో దీని తర్వాత ఇది చూద్దాము. ఇది ఏమయ్యే జాతి అనేది?
జెర్సీ
జెర్సీ. జెర్సీ అంటే ఇది సూట్ అవా పాలావా?
లే నిన్న తెల్లవారు ఈనింది.
తెల్లారి నేను నేను ఏం దూడ ఉంది నా దానికి?
పైదూడ.
పై దూడ. ఓకే, చూసుకోవచ్చండి. ఇది ఎన్నో అవుతానా? ఇది మూడో అవుతావు.
ఇది మూడో అవుతున్నా.
ఫ్రెండ్స్ చూస్తే ఇది మూడో అవుతావు. దీని వచ్చి దూడ కూడా ఉంది. నిన్న తెల్లవారైతే ఈనిందంట. సో ప్యాయి దూడ అండి, చూసుకోవచ్చు. ఇది పాలు ఎన్నో వస్తాయి?
నా జున్ను పాలు ఆరు లీటర్లు పిండి.
జున్ను పాలు ఆరు లీటర్లు. అంటే ఇప్పుడు ఆవు ఒళ్ళు ఆరితే ఇంకా పెరుగుతాయి కదా లీటర్, ఎనిమిది తొమ్మిది లీటర్లు.
ఒళ్ళాడితే ఎనిమిది తొమ్మిది లీటర్లు వస్తుంది.
ఫ్రెండ్స్ చూస్తే ఇప్పుడైతే ఆరు లీటర్ జున్ను పాలు అయితే చెప్తున్నారండి. సో ఒళ్ళు ఆరిన తర్వాత ఒక ఎనిమిది లీటర్ తొమ్మిది లీటర్ ఆ విధంగా రావచ్చు అంటున్నాడు. అప్పుడు తొమ్మిది రెండు పద్దెనిమిది లీటర్ అనేది దీని కెపాసిటీగా చెప్తున్నారు. సో ఒక లీటర్ తగ్గినా పెరిగినా కూడా ఓ పదిహేడు నుంచి పంతొమ్మిది మధ్యలో అనేది పాల ఆవు అయితే ఈ పాల కెపాసిటీ అయితే ఉంటుంది అనమాట. దీని ధర అని చెప్పారన్న అరవై వేలు, సిక్స్టీ థౌసండ్ రూపీస్ అని చెప్తానండి.
అరవై వేలు.
అరవై వేల రూపాయలు చెప్తున్నాడు. అరవై ఐదు రూపాయలు చెప్తాడు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది అనమాట. సో అడ్రస్ మళ్ళీ ఒకసారి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ punganuru చిత్తూరు డిస్టిక్ అనమాట.
మదనపల్లి రోడ్డు.
సో మదనపల్లి రోడ్లో చిన్న డైరీ ఫామ్ అంటే ఎవరైనా కూడా చెప్తారన్నమాట, భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిట్గా. సో ఇక్కడైతే మనం పెద్ద సైజు ఆవులు చూద్దాం ఇప్పుడు. ఇవన్నీ కూడా మంచి సైజులో ఉన్నాయి, అన్నీ కూడా హెచ్ఎఫ్లే అన్నవి, అన్నీ హెచ్ఎఫ్లే.
హెచ్ఎఫ్లేనా
ఫ్రెండ్స్ చూస్తే ఇవన్నీ కూడా హెచ్ఎఫ్ ఆవులు అండి, మంచి సైజులో అయితే ఉన్నాయి. సో ఇది ఎన్నో ఈత ఆవులు, దీంట్లో ధర ఏంది అని క్లియర్గా అయితే మనం మాట్లాడుకుందాం. ఇది ఎన్నో ఈత అవునా?
అన్న? ఇది రెండో
రెండో ఈత. సూట్ ఆవా పాలావా?
సూటిది అన్న, ఓ పదిహేను రోజులు పడుతుంది
సూటిది పదిహేను రోజులు. ఓకే ఫ్రెండ్స్ చూస్తే ఇది సూట్ ఆవు చెప్తానంటే పదహైదు రోజులు చెప్తున్నాడు, రెండు వారాలకు కాస్త ఒక రెండు రోజులు ఇటు అటు కూడా అనుకోవచ్చు అనమాట. సో చూసుకోవచ్చు. దీని పాల కెపాసిటీ ఎంత రావచ్చు అన్న?
అన్న. ఇది ఒక ఇరవై ఐదు ఇంకా వస్తుంది అన్న, ఇరవై ఐదు రోజు మీద.
ఇరవై ఐదు లీటర్లు రోజు మీద. అప్పుడు మనకు దగ్గర దగ్గర పదకొండు పన్నెండు లీటర్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అవునన్న,
ఫ్రెండ్స్ చూస్తే పదకొండు నుంచి పన్నెండు లీటర్లు పూట మీద చెప్తున్నాడు, రోజు మీద వచ్చి ఇరవై ఐదు లీటర్లు చెప్తున్నాడు. Twenty five litre capacity per డేగా చెప్తున్నాడు. సో ఒక లీటర్ తగ్గచ్చు పెరగచ్చు అండి. సో మీ మెయింటెనెన్స్ బట్టి అనేది ఉంటుంది, ఒక లీటర్ ఇటు అటు ఉండొచ్చు అనమాట. సో సెకండ్ లాక్టేషన్ అవ్వండి, యావన్ చూడొచ్చు, మంచి సైజులో అవుతుంది. దీని ధర ఏం చెప్పారన్న?
తొంభై వేలు చెప్పు.
తొంభై వేలు, నైంటీ థౌసండ్ రూపీస్ అనేది దీన్ని చెప్తానని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. తొంభై వేల రూపాయలు అని చెప్తున్నారని తగ్గింపు ధర అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఓకే, దాని తర్వాత ఇక్కడ చూద్దాం. అయ్యాను ఇంకా మనకు బయట కట్టేసాం, అరుస్తుంది కాబట్టి అవి వద్దులే.